మనం వెళ్ళి ఒకరిని ప్రేమించినా, లేకపోతే వేరే వాళ్ళు వచ్చి మనల్ని ప్రేమించినా గుడ్డలు చింపేసుకుంటే మనం వాళ్ళే సర్వస్వం, నువ్వు లేకపోతే బతకలేవు, ఇట్లాంటి ట్రాన్స్లోకి కనుక నువ్వు వెళ్ళిపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిన్ను వాళ్ళే రోడ్డు మీద నిలబెట్టేస్తారు. ఇప్పుడున్న కాలంలో love equal to sex and money, ఈ రెండింటి కోసమే పెద్ద డ్రామాయే జరుగుతుంది ఈ ప్రపంచంలో. దానికి ప్రేమ అనే ముసుగు పెట్టి నాటకాలు ఆడుతున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నావు, దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారు. రీసెంట్ టైంలో నాకు ఒక దరిద్రమైన సిచ్యువేషన్ గురించి తెలిసింది. సో దాని గురించి ఖచ్చితంగా మీతో చెప్పాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, అంటే జనరల్గా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటే పరిచయం ఉంటే మనకి ఫ్రెండ్లానే రియాక్ట్ అవుతాడు. వాడితో నాకు పరిచయం ఉంది, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఆ రేంజ్ వరకే. బట్ మా ఫ్రెండ్స్ పోతే బాగా క్లోజ్గా ఉంటాడు. సో వాడి గురించి నాకు ఒక ఇన్సిడెంట్ చెప్పాడు మాట మా ఫ్రెండ్. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది చెప్పాడు. అసలు ఒక అమ్మాయిని ప్రేమించిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా మారిపోయింది, అట్లాగే అమ్మాయిని ప్రేమించక ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒక అమ్మాయిని ప్రేమించక ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదంటే, జనరల్గా అందరు అబ్బాయిలాగానే ఎలా పడితే అలా తిరిగేవాడు. ఫ్రెండ్స్తో మూవీస్కి వెళ్దాం, క్రికెట్ ఆడుకోవటం, ప్రాపర్గా ఏ వర్క్ చేసేవాడు కాదు. ఏదన్నా జాబ్లో జాయిన్ అయితే 1 మంత్ చేయటం మానేయటం, లేకపోతే 2 మంత్స్ చేయటం మానేయటం. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం బెటర్గానే ఉండేవారు కాబట్టి వాళ్ళ ఫాదర్ వాళ్ళు వీడిని ఏమనేవారు కాదు. జాబ్ చేసినా చేయకపోయినా వీడిని ఏమనేవారు కాదు. అండ్ బయట తిరిగినా వీడికి కొంచెం ఫ్రీడమ్ ఇచ్చేవారు. సో వీడే లైన్లోకి వస్తారు కదా అని చెప్పి ఫ్రీడమ్ ఇచ్చేవారు. సో అట్లా ఉండేది వాళ్ళ లైఫ్. ఒక అమ్మాయిని ప్రేమించకముందు అంటే వాడికి నచ్చింది వాడు చేసుకునేవాడు, ఎవరికో నచ్చింది కాకుండా వాడికి నచ్చినట్టు వాడు బతికేవాడు. అలా ఉన్న వాడి లైఫ్లోకి ఒక అమ్మాయి వచ్చింది. జనరల్గా మాకెవరికి కూడా తెలీదు వాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని చెప్పి ఎవరికీ తెలియదు. ఎందుకంటే వాడు ఇంట్రోవర్ట్, అంటే ఫ్రెండ్స్తో కూడా అన్నీ షేర్ చేసుకోడు. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను రా ఇలా కొంతమంది చెప్తారు ఫ్రెండ్స్తో వాళ్ళతో. బట్ వీడు ఎవరితోనూ చెప్పుకోలేదు. ఒకరోజు మా ఫ్రెండ్స్ మేము మూవీకి వెళ్తే అక్కడ వీడు ఆ అమ్మాయి కనిపించారు. ఏంటి వీడు జనరల్గా వీడు అమ్మాయిలతో సరిగ్గా మాట్లాడడు, అమ్మాయిలకి దూరంగానే ఉంటాడు. అట్లాంటి వాడు అమ్మాయితో కనిపించడంతో మేమందరం కొంచెం షాక్ అయ్యాం. ఎవరు ఏంటి అని గట్టిగా పట్టుకుని అడిగితే అప్పుడు చెప్పాడు, నేను ఎలా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఇది ఇది అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత పోన్లేరా బాబా, ఫ్రెండ్స్ జనరల్గా ఏమనుకుంటారు, ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానంటే ఎందుకు ప్రేమిస్తున్నావు దాన్ని, దాన్ని ప్రేమించాల్సిన పని ఏంటి, ఇట్లాంటివి ఏమి ఉండవు కదా. నాలుగు జోకులు వేసుకున్నారా, అయిపోయింది అక్కడికి. వీడు ఆ అమ్మాయిని ఎప్పుడైతే ప్రేమించడం మొదలుపెట్టాడో వాడి లైఫ్ ఎలా మారిపోయిందంటే, అప్పటిదాకా ఏ జాబు చేసేవాడు కాదు. ఒకవేళ చేసినా కానీ ఒక నెల 2 నెలలు చేసి మానేసేవాడు. కానీ ఆ అమ్మాయి తన లైఫ్లోకి వచ్చిన తర్వాత మొత్తం చేంజ్ అయిపోయింది. ఒక ప్రాపర్ జాబ్‌లో జాయిన్ అయ్యాడు. అండ్ వాడి లైఫ్‌లో ఇంకా ఆ ఫ్రెండ్స్ చుట్టూరు తిరగడం, మూవీస్ తిరగడం ఇట్లాంటివన్నీ ఏమీ లేవు. కేవలం ఆ అమ్మాయే ప్రపంచంగా బతకడం మొదలుపెట్టేశాడు. ఆ అమ్మాయిని వాడి లైఫ్‌లో ఎలా ఊహించుకున్నాడంటే తను లేకపోతే ఇంక వీడు లేడు. ఓన్లీ ఆ అమ్మాయి కోసమే వీడు బతుకుతున్నాడు అన్నంత స్టేజ్ వరకు వీడు వెళ్ళిపోయాడు. జాబ్ చేయటం, ఆ అమ్మాయికి ఐఫోన్ కావాలంటే ఐఫోను, ఇంకే కావాలన్నా మొత్తం నీడ్స్ అన్నీ వీడే ఇచ్చేవాడు. ప్రతి రూపాయి వీడి దగ్గర నుంచే వెళ్ళేది. చాలా బాగా చూసుకునేవాడు. ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు వీళ్ళు కనపడ్డప్పుడు ఆ అమ్మాయి కూడా బాగానే మాట్లాడేది. అన్నయ్య ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి బాగా మాట్లాడేది. మేము అనుకునేవాళ్ళం పర్లేదురా మనోడు బాగా సెట్ అయ్యాడు, మంచిగానే ఉంది లైఫ్ అంతా, మంచి అమ్మాయి దొరికింది అని చెప్పి అనుకున్నాం మేమందరం. అండ్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నట్లు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలుసు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలుసు, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో యాక్సెప్టబులే. ఇది ఒక ట్విస్ట్ అనుకుంటే, ఇంకా భయంకరమైన ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారు అండ్ ఫిజికల్గా కూడా రిలేషన్షిప్లో ఉన్నారు. జనరల్గా ఇప్పుడున్న జనరేషన్లో ఎవరన్నా లవ్ చేసుకుంటున్నారంటే ఫిజికల్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవటం కామనే అని అనుకుంటారు మీరు. కానీ మా వాడి దగ్గర ఎక్కడ తేడా కొట్టిందంటే ఇటు చూడుగానే ఆలోచిస్తాడు, అంత ఈజీగా ఏది డెసిజన్ తీసుకోడు. సో అట్లాంటి వాడు కమిట్మెంట్ దాకా వెళ్ళిపోయాడు ఆ అమ్మాయితో. అక్కడ దాకా అంతా బాగానే నడిచింది. వీడికి ఎక్కడ గట్టి షాక్ తగిలిందంటే ఒకరోజు ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫలానా వ్యక్తి నన్ను ఫిజికల్గా వాడుకుని చేసుకోమంటే పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టేసింది. ఇంకేమవుతుంది, బాబాయ్లు వచ్చారు ఇంటికి. ఇలా అంటే మీ అబ్బాయి ఒక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకోను అని చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళ పేరెంట్స్తో పోలీసులు వచ్చి చెప్పారు. వాళ్ళ షాకు, వీడు సొద్దపూసలో ఉంటాడో ఇట్లాంటి పనులు ఏమి చేయడు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఏంటి ఏం జరిగింది ఏంటి అని అడిగితే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అని చెప్పాడు. అంటే రిలేషన్షిప్లో ఉన్నాను అని చెప్పి చెప్పుకోలేడు కదా. ఒక అమ్మాయిని లవ్ చేశాను, లవ్ అయితే ఉన్నదే అని చెప్పి వాళ్ళ పేరెంట్స్తో చెప్పాడు. ఇంకా పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అంటే ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టిందంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారని 2 days జైల్లోనే ఉన్నాడు. ఈ లోపల వాళ్ళ పేరెంట్స్కి అసలు వీడు ఏం చేశాడు, ఏం జరిగింది అంతా తెలుసుకునే లోపల 2 days అయిపోయింది. అప్పటికే వీడు జీవోత్సవంలో చచ్చిపోయి ఉన్నాడు అక్కడ జైల్లో. అసలు ఏం జరుగుతుంది, అసలు ఆ అమ్మాయి ఎందుకు కంప్లైంట్ పెట్టింది, ఆ అమ్మాయితో మాట్లాడాలి అని చెప్పాను కదా. ఇంకా మొత్తం అంతా తనే జీవితం తనే లైఫ్ అనుకున్నాడు. అట్లాంటి అమ్మాయి అసలు ఎందుకు కంప్లైంట్ పెట్టిందో ఆడికి అర్థం కావట్లేదు. పిచ్చి వచ్చేస్తుంది ఆడికి. ఆ పోలీస్ స్టేషన్లో లిటరల్గా సైకోలో తయారైపోయాడు ఆ 2 రోజుల్లో. వాళ్ళ పేరెంట్స్ అందరూ అన్నీ తెలుసుకుని ఆయన తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇద్దరు కలిసి ఒకరినొకరిని ప్రేమించుకుంటే ఇవన్నీ జరిగాయి, అంతే తప్పగానే ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఇట్లాంటివి ఏమీ జరగలేదు, అండ్ మా అబ్బాయి కూడా పెళ్లి చేసుకోను అని చెప్పి ఆ అమ్మాయితో ఎప్పుడూ చెప్పలేదంట. బట్ ఆ అమ్మాయి ఎందుకు కేసు పెట్టిందో అర్థం కావట్లేదు అని చెప్పి పోలీసులతో మాట్లాడారంట. ఫైనల్గా ఆ అమ్మాయికి కావాల్సింది ఏంటంటే వాడిని వాడుకున్న రోజులు వాడేసుకుంది, డబ్బులు, ఫిజికల్గా ఈ రెండు వాడేసుకుంది.
ఇప్పుడు ఏంటి, వదిలించేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఒక సర్టెన్ అమౌంట్తో వదిలించేసుకోవాలి. దీంట్లో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దరిద్రం ఏంటంటే
ఫైనల్గా 30. ఇంకా మీరేం మాట్లాడద్దు.
అని చెప్పి వాళ్ళు ఈ విధంగా అప్రోచ్ అయ్యారు. ఈ విషయం అంతా వాళ్ళ పేరెంట్స్ వాడికి చెప్పారు. అప్పటికి వాడికి బలు పెరిగింది, తను నన్ను ఎందుకు ప్రేమించింది అని చెప్పి. అప్పటికే కాలిపోవాల్సిందంతా కాలిపోయింది. ఇంకా పేరెంట్స్ ఏం చేశారు, చేసేదేమీ లేక వీళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నా సెటిల్మెంట్ కూర్చోబెట్టి సమ్ అమౌంట్ ఇచ్చేసి అక్కడితో దాన్ని క్లోజ్ చేయించేశారు. ఏంటి బ్రో మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయన్నావు, మీరు ఫైట్ చేయకుండా ఎందుకు సెటిల్మెంట్కి వెళ్ళిపోయారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇప్పుడు కోర్టుల దాకా ఏదన్నా సిచ్యువేషన్ వెళ్ళిందనుకో, అది ఒక మంత్లోనో, అది 1 మంత్లోనో 2 మంత్స్లోనో తేలిపోదు. మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నా ఏమున్నా దానికి ఒక సర్టెన్ ప్రాసెస్ అంటూ ఉంటుంది. వాడు అప్పుడు దాకా ఆ జైల్లోనే పడాడాలి. అప్పటికే వాడు జీవోత్సవం అయిపోయాడు. ఇంకా ఇంకో 2-3 రోజులు ఉంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేరు. అందుకనే పేరెంట్స్ భయపడి వాళ్ళని ఎంతో కొంతకి సెటిల్ చేసి ఈ దరిద్రాన్ని అక్కడికి వదిలించేసుకుందాం అని చెప్పి అనుకున్నారు. వాడు స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాడి సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే కనుక,
కన్నీరంతా కడలై పొంగి కల్లోలం.
ప్రతి సెకండ్కి ఆ అమ్మాయికి మెసేజ్లు పెట్టేవాడు రోజు. ఆ అమ్మాయి లేకపోతే నేను ఉండలేను అనే పరిస్థితిలో ఉండేవాడు. అట్లాంటి వాడికి ఇట్లాంటి షాక్ ఇచ్చింది. అసలు వాడికి ఏం అర్థం కావట్లేదు, అసలు పిచ్చోడు అయిపోయాడు లిటరల్గా. అందుకే మనం ఎవరినన్నా ప్రేమించామనుకో వాళ్ళని గుడ్డిగా నమ్మేయకూడదు. వాళ్ళే జీవితం, వాళ్ళే లైఫ్. ఇంకా ప్రతి సెకండ్ మెసేజ్లు పెట్టడం, వాళ్ళు ఏదంటే అది కొనివ్వటం. నేను అమ్మాయిలు మాత్రమే ఇలాంటి అదో పనులు చేస్తున్నారని మాత్రం అంటలేదు. అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా మోసం చేస్తున్నారు. ప్రజెంట్ జనరేషన్లో లవ్ అనేది లేదు, కేవలం సెక్స్ అండ్ moneny, ఈ రెండింటి కోసమే ప్రేమ అనే ముసుగు పెట్టుకుని నాటకాలు ఆడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. అంతే. వాడు ఒకప్పుడు వాడికి నచ్చినట్టు వాడు బ్రతికేవాడు. వాడు సంపాదించుకున్నా ఏం చేసినా ఏ జాబ్ సరిగ్గా చేయకపోయినా ఒక పీస్ఫుల్నెస్ అనేది వాడికి ఉండేది. వాడి మీద వాడికి కంట్రోల్ ఉండేది. ఎప్పుడైతే ఒక అమ్మాయిని ప్రేమించడం మొదలు పెట్టాడో ఆ అమ్మాయి సర్వస్వం అనుకున్నాడు, ఆ అమ్మాయే జీవితం అనుకున్నాడు. 20 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు జ్ఞాపకం లేరు. దగ్గర దగ్గర ఒక వారం రోజులు జైల్లో ఉండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర పరువు పోగొట్టుకుని, తప్పు చేయకోకుండా పరువు పోగొట్టుకుని తలదించుకుని అందరి ముందు నిలబడ్డాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం డబ్బులు తీసుకుని హ్యాపీగా ఉంది. కాలిపోయింది ఎవరు ఇక్కడ? వీడే. అందుకనే మనం ఎవరిని ప్రేమించినా వాళ్ళే సర్వస్వం అని బ్రతకూడదు. లైఫ్లో ఆ ఒక్క వ్యక్తి మాత్రమే నీతో లేరు. నీతో నీ ఫాదర్ ఉన్నారు, నీ మదర్ ఉన్నారు, చెల్లి ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు. అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. లైఫ్లోకి మన లైఫ్లోకి ఒక అమ్మాయి వచ్చింది కదా అని చెప్పి పూర్తిగా మన టైంని ఆ అమ్మాయికే కేటాయించేసి మనలోని కోర్ ఎమోషన్ అంతా వాళ్ళ మీద పెట్టేసుకుంటే కనుక ఇట్లాంటి ఏదన్నా దెబ్బ తగిలితే కనుక అస్సలు కోలుకోలేం.
జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది.